నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న గింజ గురించి మాట్లాడుకుందాం. అబ్బే, చిన్న గింజే కదా అని తీసిపారేకండి. మన వంటగదిలోనే ఉండే ఈ గింజ ఓ చిన్న సైజ్ పవర్ హౌస్ అనమాట. సైజులో చిన్నదే అయినా మన ఆరోగ్యానికి చేసే మేలు మాత్రం చాలా పెద్దది. ఇంతకీ ఏంటా గింజ, దాని స్పెషాలిటీ ఏంటి? పదండి లోతుగా తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్క చిన్న గింజ మన ఆరోగ్యాన్ని ఇంత పెద్ద స్థాయిలో మార్చేయగలదా? వింటుంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీది అక్షరాలా నిజం. అసలు ఈ గింజలో అంత పవర్ ఎలా వచ్చింది? దాని వెనకున్న సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సరే, మన మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. చిన్న గింజ, గొప్ప శక్తి. పేర్లోనే ఉంది కదా, ఈ చిన్న గింజలో ఎంత పవరుందో, దాని బేసిక్స్ ఏంటో ఇక్కడ అర్థం చేసుకుందాం. ఓకే, పవర్, శక్తి అంటున్నాం. సరే, అసలు ఈ అవిసె గింజలంటే ఏంటి, ఎక్కడివివి తెలుసుకుందాం పదండి. అవిసె గింజలు, వీటిని సింపుల్గా పోషకాల గని అని చెప్పొచ్చు. నిజంగా ఇదొక సూపర్ ఫుడ్. ఇది ఈ మధ్య వచ్చిన ట్రెండ్ కాదు. మన ఆయుర్వేదం లాంటి ప్రాచీన వైద్యశాస్త్రాల్లో వేల సంవత్సరాల నుంచి దీనికి చాలా పెద్ద పీట వేశారు. అంటే ఆలోచించండి, దీని ప్రాముఖ్యత ఎంత గొప్పదో. సరే, అవిసె గింజలు ఎందుకంత స్పెషల్? ఆ సీక్రెట్ అంతా దానిలో ఉండే పోషకాల్లోనే ఉంది. ముఖ్యంగా మూడు విషయాలు: ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, డైటరీ ఫైబర్, ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు. ఒమేగా త్రీ మన బ్రెయిన్కి, హార్ట్కి చాలా అవసరం. ఫైబర్ ఏమో మన డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేసేస్తుంది. ఇక యాంటీ ఆక్సిడెంట్లు మన బాడీకి ఒక రక్షణ కవచం లాంటివి. ఈ మూడూ కలిసి అవిసె గింజల్ని ఒక సూపర్ ఫుడ్ హీరోగా మార్చేశాయన్నమాట. ఓకే, పోషకాల గురించి తెలుసుకున్నాం. మరి వీటిని మన డైట్లో చేర్చుకుంటే మన హెల్త్కి ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూద్దామా? Let's dive in. ఒక్కో బెనిఫిట్ని వివరంగా చూద్దాం. First and foremost, weight management. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఫ్రెండ్ లాంటిది. ఎలాగంటే, దీనిలో ఉండే ఫైబర్ నీళ్లతో కలిసినప్పుడు ఒక జెల్లా తయారవుతుంది. దీనివల్ల మనకు కడుపు నిండిపోయిన ఫీలింగ్ చాలాసేపు ఉంటుంది. సో అనవసరమైన స్నాక్స్ తినాలన్న కోరిక తగ్గుతుంది. న్యాచురల్గా బరువు కంట్రోల్లోకొస్తుందన్నమాట. Next, hormonal balance. ఇది ముఖ్యంగా మహిళలకు ఒక వరమని చెప్పాలి. PCOD లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే దీనిలో లిగ్నాన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరంలో హార్మోన్ల లెవెల్స్ని బ్యాలెన్స్ చేయటంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఇక మూడవది మన గుండె aarogyam. అవిసె గింజల్లో ఉండే ఒమేగా త్రీ, ఫైబర్ ఈ రెండూ కలిసి మన బాడీలో ఉండే చెడ్డ కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్తో ఫైట్ చేస్తాయి. అంతేకాదు, బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. సో ఓవరాల్గా మన హార్ట్ హెల్త్కి ఇది ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్ లాంటిది.
ఆ తర్వాత వచ్చేది డైజెషన్. జీర్ణ సమస్యలతో బాధపడేవారికి ఇది చాలా మంచిది. దీనిలో రెండు రకాల ఫైబర్ ఉంటుంది. ఒకటి మంచి బ్యాక్టీరియాని పెంచుతుంది. ఇంకొకటి మలబద్ధకం లాంటి సమస్యలు రాకుండా చూసుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే మన జీర్ణ వ్యవస్థకు ఇదొక మంచి క్లీనింగ్ ఏజెంట్ అన్నమాట. ఇక ఐదవది బ్లడ్ షుగర్ కంట్రోల్. దీనిలో ఉండే ఫైబర్ మనం తిన్న ఫుడ్లోని షుగర్ని బ్లడ్లోకి నెమ్మదిగా రిలీజ్ అయ్యేలా చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే సడన్గా షుగర్ లెవెల్స్ పెరిగిపోవటం, తగ్గిపోవడం లాంటివి జరగవు. షుగర్ ఉన్నవాళ్లకే కాదు, ఫ్యూచర్లో రాకున్నా ఉండాలనుకునేవాళ్లకు కూడా ఇది చాలా ముఖ్యం. ఇక చివరిగా ఒక bonus benefit, skin and hair health. అవును, దీనిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన స్కిన్ని గ్లోయింగ్గా, స్మూత్గా ఉంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్లేమో ముడతలు రాకుండా చూసుకుంటాయి. అంతేనా, హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడే వాళ్లకి కూడా ఇది మంచిది. జుట్టు కుదుళ్లను బలంగా చేసి జుట్టు ఒత్తుగా పెరగటానికి హెల్ప్ చేస్తుంది. వావ్, చూసారుగా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సరే, ఇంత పవర్ఫుల్ గింజల్ని మన డైట్లో ఎలా చేర్చుకోవాలి, ఎలా తింటే దాని పూర్తి ప్రయోజనాలు మనకు అందుతాయి? ఇప్పుడు ఆ విషయం చూద్దాం. పద్ధతి చాలా సింపుల్, కానీ ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అవిసె గింజల్ని అలాగే గింజల్లా తినకూడదు, ఎందుకంటే మన శరీరం వాటిని సరిగ్గా జీర్ణం చేసుకోలేదు. సో ఏం చేయాలంటే ముందుగా వాటిని లైట్గా వేయించాలి. ఆ తర్వాత చల్లార్చి మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. అంతే. ఈ పొడిని రోజూ ఒక స్పూన్ గోరువెచ్చని నీళ్లలో కానీ, పెరుగులో కానీ, లేదా స్మూదీస్, సలాడ్స్ మీద చల్లుకుని కానీ తీసుకోవచ్చు. చాలా ఈజీ కదా? సరే, అంతా బానే ఉంది, కానీ ఈ విషయాన్ని ముగించే ముందు ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు. మోతాదు రోజుకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల పొడి, అంతే. అంతకంటే అస్సలు ఎక్కువ తీసుకోకూడదు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే లిమిట్లో ఉంటేనే మెడిసిన్, లిమిట్ దాటితే అది విషంగా మారుతుంది. సో ఈ మోతాదును మాత్రం ఖచ్చితంగా పాటించండి. అప్పుడే మనకు పూర్తి ప్రయోజనాలు సురక్షితంగా అందుతాయి. చూశారుగా, ఇంత చిన్న గింజలో ఎన్ని ఆరోగ్య రహస్యాలు దాగున్నాయో. నిజంగా అద్భుతం కదూ! ప్రకృతి మనకు ఇలాంటి ఎన్నో బహుమతులిచ్చింది. వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకుని మన జీవితంలో ఒక భాగం చేసుకుంటే చాలు. ఈ చిన్న గింజ మన ఆరోగ్య ప్రయాణంలో ఒక పెద్ద మార్పుకు నాంది పలుకుతుందని ఆశిద్దాం.